ఫ్రెండ్స్, ఈ మనిషి ఫ్లైట్ లో జస్ట్ నీళ్లు తాగడానికి చూస్తుంటాడు. అప్పుడే అకస్మాత్తుగా వాడి గోరు నల్లబడి పోతుంటుంది. డాక్టర్ కాబట్టి వాడికి వెంటనే అర్థమే ఇది బాగా ఆక్సిజన్ లేకపోవడం వల్ల వచ్చిన సంకేతమని. అంతలోనే వాడు పట్టుకున్న నీటి బాటిల్ మెల్లగా మెలితిప్పడం, వంగడం మొదలవుతుంది. టేబుల్ మీద ఉన్న గ్లాసులు గట్టిగా కదలడం స్టార్ట్ అవుతుంటాయి. ఎయిర్ హోస్టెస్ కూడా గమనిస్తుంది ఏదో గొడవ జరుగుతోందని. వెంటనే తన సీటుకు వెళ్లి బెల్ట్ పెట్టుకుంటుంది. మిగతా వాళ్ళని కూడా అలా చేయమని చెప్తుంటుంది. కానీ ఇప్పటికే చాలా లేట్ అయిపోతుంది. మరుసటి సెకండే ఫ్లైట్ భయంకరంగా కదలడం మొదలవుతుంది. గ్లాసుల్లో ఉన్న నీళ్లు గాల్లోకి ఎగిరిపోతుంటాయి. సీట్ బెల్ట్ పెట్టుకుని వాళ్ళు గట్టి గాలిలో పైకి లాగబడిపోతుంటారు. పైలట్ ప్రమాదం అర్థమే వెంటనే ఆక్సిజన్ మాస్క్ పెట్టుకుంటాడు. అకస్మాత్తుగా క్యాబిన్ లో ప్రెషర్ పడిపోతుంది. పైనుంచి ఆక్సిజన్ మాస్క్లు కిందకు జారిపోతుంటాయి. అందరూ తొందరగా మాస్క్లు పెట్టుకుంటారు. కానీ ఒక ఆడది ఆక్సిజన్ లేక స్పృహ తప్పిపోతుంది. అదే టైంలో వాష్రూమ్ లో ఒక అమ్మాయి ఇరుక్కుపోయి ఉంటుంది. గాలి ప్రెషర్ బాగా ఎక్కువే, డోర్ తెరవలేకపోయింది. చివరికి ఆమె కూడా స్పృహ తప్పిపోయి పడిపోతుంది. డాక్టర్ ఫస్ట్ ఎయిడ్ కిట్ నుంచి ఆక్సిజన్ సిలిండర్ తీసుకుని ఆ స్త్రీకి పెడతాడు. ఆమెకు ఆక్సిజన్ వచ్చి స్పృహలోకి వచ్చింది. అంతలోనే క్యాబిన్ ప్రెషర్ సరి అయిపోతుంది. కాక్పిట్ నుంచి కెప్టెన్ చెప్తుంటాడు, ప్లేన్ మేఘాల మధ్యలో ఉండగా సీల్ బ్రేక్ అవుతుంది, అందుకే ప్రెషర్ డిస్టర్బ్ అవుతుంది. కానీ అప్పుడు అంతా కంట్రోల్లో ఉంది, ఎవరు భయపడాల్సిన పని లేదు, అందరూ ఊపిరి పీల్చుకుంటారు. ఎయిర్ హోస్టెస్ వాష్రూమ్ లో స్పృహ తప్పిన అమ్మాయికి ఆక్సిజన్ ఇస్తుంది. ఆమె కూడా నయమైపోతుంది. అందరూ ఇప్పుడు సేఫ్ అనుకుంటారు. కానీ అకస్మాత్తుగా ఒక మిడిల్ ఏజ్ మనిషికి ఆరోగ్యం బాగోలేదని తెలుస్తుంది. వాడికి ఊపిరి ఆడట్లేదు. ఎయిర్ హోస్టెస్ వెంటనే డాక్టర్ ని పిలుస్తుంది. డాక్టర్ వచ్చి వాడి కండిషన్ మరింత దిగజారిపోయింది. అకస్మాత్తుగా వాడు గొంతు గోక్కోవడం మొదలెడుతుంటాడు. ఎవరికి అర్థం కాదు వాడు ఎందుకు అలా చేస్తున్నాడని. తర్వాత వాడి నోటి నుంచి రక్తం కారడం మొదలవుతుంది. ఒళ్లంతా వణకడం స్టార్ట్ అవుతుంది. సీజర్ వచ్చినట్టు. కొద్దిసేపటికే వాడి ఊపిరి ఆగిపోతుంది. గురు వెంటనే గ్రౌండ్ కంట్రోల్ కి రిపోర్ట్ పంపుతాడు, ఒక ప్యాసింజర్ చనిపోయాడని. బాడీని బిజినెస్ క్లాస్ కి తీసుకెళ్లి బ్లాంకెట్ తో కప్పేస్తారు. కొద్దిసేపటి తర్వాత ఒక యంగ్ కుర్రాడు చాటుగా ఎకానమీ క్లాస్ లోకి వస్తాడు. వాడు చూశాడు చనిపోయిన మనిషి మణికట్టు మీద గోల్డ్ వాచ్ ఉందని. దొంగతనంగా ఆ వాచ్ తీసుకుంటాడు. కానీ అక్కడితో ఆగడు. మొబైల్ తీసి బాడీ ఫోటో తీసుకుంటాడు. జోకులు వేయడం మొదలెడుతుంటాడు. అకస్మాత్తుగా ఆ చనిపోయిన మనిషి తల తిప్పాడు. బాడీ లేచి నిలబడుతుంది. కుర్రాడు గట్టిగా కేకలేస్తుంటాడు. ఎయిర్ హోస్టెస్ కూడా అదంతా చూసి ఏదో భయంకరమైన గొడవ జరుగుతోందని అర్థమవుతుంది. అదే టైంలో కిటికీ బయట ఒక ఫైటర్ జెట్ కనిపిస్తుంది. కాక్పిట్ లో సిగ్నల్ వీక్ అయిపోయింది. గ్రౌండ్ కంట్రోల్ తో కనెక్షన్ కట్ అయిపోతుంది. అతి భయంకరమైన విషయం ఏమిటంటే ఎయిర్ హోస్టెస్ ఎకానమీ క్లాస్ కి తిరిగి వచ్చినప్పుడు ఆ బాడీ పూర్తిగా అదృశ్యమైపోయి ఉంటుంది.